U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కానీ ఇప్పుడు ఇంకో ముఖ్యమైన విషయం, ఇప్పుడు నీ ఈ రన్నింగ్‌లో చిరంజీవి గారితో చేసే అవకాశం ఎప్పుడు రాలేదు నీకు?
నాకు ప- ఎంతవరకు నిజం కానీ పక్క వాళ్ళు చెప్పారండి.
హ్మ్.
వన్ ఫిఫ్టీ డైరెక్టర్స్ లిస్ట్ రాసుకుంటే ఆ లిస్ట్లో నువ్వు కూడా ఉన్నావు అన్నారు. బట్ అదృష్టం నాకు రాలేదు. బాగా మా అన్నయ్య అన్నయ్యకి వచ్చింది, నాకు ఇంకా హ్యాపీ.
అదే కదా!
బట్ వస్తుందని ఆశ ఎప్పటికైనా మెగాస్టార్తో ఎవరికైనా ఉంటుంది కదండి.
Yes, exactly. ఆ సినిమాలకి
బట్ చిరంజీవి గారు నన్ను టూ టైమ్స్ కలిశాను. టూ టైమ్స్ నన్ను బాగా మెచ్చుకున్నారు. పిల్లా నువ్వు జీవితం రిలీజ్ తర్వాత నన్ను బాగా అప్రిషియేట్ అప్రిషియేట్ చేశారు. మళ్ళీ ఆ తర్వాత తేజ ఫంక్షన్లో ఒక ఫంక్షన్లో కలుసుకున్నాం. మీ ఇద్దరు కాంబినేషన్ మళ్ళీ చేయాలమ్మా అన్నారు. ఎవరు చిరంజీవి గారు. తప్పకుండా సార్ అన్నారు. అంటే నేను నా మీద పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నాను ఆయనకి.
అంటే మరి తేజు కెరీర్ ఏమైపోతుందా అని ఒక టైంలో మన కెమెరామెన్ దత్తు కూడా ఆహ్, తన గురించి చా చాలా తపన పడుతుండేవాడు.
అవును అవును సార్. అవును అవును పాపం. ఉమ్, ఉమ్, అవును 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 అవును.
ఆహ్, సినిమా ఇప్పటికే అవ్వట్లేదు. ఆహ్, ఇది <clears throat>
అంటే అది అవ్వ అవ్వట్లేదంటే వైవిఎస్ అన్న కాంప్రమైజ్ కాదు సార్. ఆయన నచ్చిందా చేస్తాడు. ఆయన డబ్బులే అది, ఆ గట్స్ అది.
అవును. ఆ నచ్చడం ఎప్పుడో తనకు కూడా తెలీదు. అది ప్రాబ్లమ్.
అని అనకూడదు.
ఆ! నేను అనగలను. ఎందుకంటే చౌదరి నేను బాగా ఫ్రెండ్స్‌మి. నేను ఎదురుగుండానే అంటాను ఆ మాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నచ్చే వరకు తీస్తాడు.
అవును,
ఆ నచ్చడం ఏంటో తనకు కూడా తెలీదు.
అందుకు లేట్ అవుతుంది.
అందుకు అసలు లేట్ కాదు.
ఉమ్, ఉమ్.
లేట్ అన్న మాట చాలా చిన్నది.
ఈసారి గట్టిగా కొడతాడు నమ్మకం ఉంది వైవిఎస్ అన్న.
ఈసారి బాగా గట్టిగా ప్రిపేర్ అవుతున్నాడు.
ఉమ్, అవుతున్నాడు.
గట్టిగానే ప్రిపేర్ అవుతున్నాడు.
అవును. ఆయన నేను విలన్గా చేయమని అడిగా, ఒప్పుకోలే, భయపడుతున్నాడు.
తను విలన్ పనికిరాడు లేదు.
బ్రహ్మాండంగా ఉంటాడు సార్, నేను చేస్తాను. తను ఒప్పుకోమంటే నేను చేస్తా.
అంతేనా?
ఆ, నేను చేస్తా.
అంటే ఎంతసేపు సంగీతం, సాహిత్యం, కథలు, ఆలోచన, శివుడు, పూజ ఇలాంటి వాటిల్లో ఉంటాడు ఎప్పుడూను.
ఉమ్, ఉమ్. సార్ మన సినిమాల్లో విలన్ వేషాలు చేసేవాళ్ళు అందరూ బయట కరుణ కట్టిన విలన్స్ ఏం కాదండి.
Of course. Of course.
ఎప్పుడో వచ్చే మన ఆయన ఎవరు పోలీస్ స్టోరీలో ఉంటాడు విలన్. ఆయన సద్బ్రాహ్మణుడు. నాకు అప్పుడప్పుడు ఫోన్ చేసి మంత్రాలు చదువుతాడు.
Satyaprakash?
Satyaprakash మంత్రాలు చదువుతాడు.
Satyaprakash.
ఆయన మంత్రాలు చదువుతున్న నాకు గుళ్ళో చదివే మంత్రాల కంటే ఆయన మంత్రాలు వినబుద్ధి అవుతాయి.
<clears throat>
ప్రతి పండక్కి చేస్తాడు. శ్రావణ శుక్రవారం అంటే ఇదండి ఫోన్ చేసి చెప్తాడు. దసరా పండుగ అంటే దాని గురించి చెప్తాడు, కథ చెప్తాడు. బీభత్సమైన దైవభక్తుడు.
అంటే ఆహ్, సత్యప్రకాషు చాలా అంటే గొప్ప సాంప్రస సంప్రదాయ సిద్ధమైన ఒక చాదస్తపు బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చినవాడు.
అవును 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 అవును. మరి అలాంటి వాడు స్క్రీన్ మీద చూడండి, ఉచ్చ పడతాయి మనకి స్క్రీన్ మీద చూస్తుంటే.
అవును.
కరుడు కట్టిన విలన్లా ఉంటాడు.
అమ్మో! పరమ దుర్మార్గుడిలా కనిపిస్తాడు కదా!
అవును అవును అవును.
<chuckles>
అలాగే చరణ్ రాజ్ కూడా, చరణ్ రాజ్ బయట చాలా సౌమ్యుడు.
సౌమ్యుడు పాపం నానా కష్టాలు, బాధలు పడి సినిమా ఇండస్ట్రీలో.
ఉమ్, ఉమ్. థియేటర్లో చూస్తే ఎలా ఉంటుందండి.
అవును. అవును.
అలాగే ఆ, చిన్నపిల్లలు భయపడిపోవాలి సార్.
అసలు ప్రతిఘటన చూస్తే అసలు భయపడేటట్టు ఉంటాడు. అసలు.
అలాగే మన పెద్ద ఆవిడ సూర్యకాంతమ్మ గారు.
హ్మ్.
ఆవిడ పేరు పెట్టుకో సార్, ఎంత మంచి పేరు సార్. సూర్యకాంతమ్మ అంటే సూర్యుడి యొక్క కాంతి సార్.
అవును.
అది పెట్టుకోవాలంటే భయపడే స్టేజ్‌కి ఆవిడ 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 ఇమేజ్ పెరిగిందంటే ఆవిడ పర్ఫార్మెన్స్. బయట ఎలా ఉంటుందో తెలుసు కదండి ఆవిడ.
అయ్యో!
ఇంటి నుంచి అన్నీ వండుకొస్తుంది, అందరికి అందరికి పిల్లలాగా తినిపిస్తుంది.
అయ్యో! నాకు కాదు, ఎంతమంది షూటింగ్‌లో ఉంటే ఏవిఎంలో అందరికీ సరిపోయినంత పట్టుకొచ్చేవారు ఆవిడ.
అవును. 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 నెక్స్ట్ ప్యాక్ ఆడుతుంది సరదాగా.
<clears throat>
ప్యాక్ డబ్బులు సంపాదిస్తుంది. ప్యాకప్ వెళ్ళేటప్పుడు ఎవరు డబ్బులు వాడికి ఇచ్చేసి వెళ్ళిపోద్ది.
<laughs>
ఆవిడ స్క్రీన్ మీద ఎలా ఉంటుందంటే ఆవిడ కంటే గయ్యాళి లేరు అనుకుంటారు.
అమ్మో! గయ్యాళి భయమేస్తది.
కాబట్టి బయట క్యారికేచర్కి మన సెలబ్రిటీ క్యారికేచర్కి అవునా
నేనే రాసాను మొట్టమొదట. అసలు మీ పేరు సూర్యకాంతం అని పేరు పెట్టుకోవడానికి కూడా భయపడతారు ఆడపిల్లలకని.
భయపడుతున్నారు.
అది చదివి ఆవిడ నాతో తగువాడింది.
అయ్యో, అది మీ అదృ మీ అదృష్టం అది.
సూర్యకాంతం గారు. నా మీద పడింది ఇలాగ. నా గురించి అలా రాస్తావా నువ్వు? నా పేరు పెట్టుకోరా ఎవరు నువ్వు అని చెప్పి ఏవిఎంలో పెద్ద గొడవ పూటంతా. నేను అన్నాను, అది మీ గ్రేట్నెస్ అండి, మీరు భలేవర్లాగా ఉన్నారు, మీరు అంతలాగా జనాల్ని భయపెట్టారు.
అవును. అవును. అవును సార్. అప్పుడు అప్పుడు డెడికేషన్ వేరు సార్. అప్పుడు ఆర్టిస్టుల డెడికేషను వాళ్ళు, నేను చూశాను పద్మనాభం గారిని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకే సీన్ పట్టింది. అంటే పదమూడు పద్నాలుగు మంది కాంబినేషన్ ఉన్నారు. బాలకృష్ణ గారు, సదాఫ్, తనుశ్రీ దత్త, ఇంకా చాలామంది ఉన్నారు దాంట్లో. ధర్మవరం గారు, బ్రహ్మ బ్రహ్మానందం గారు, కోవై సరళ, లక్ష్మీపతి, ఇలా చాలామంది ఉన్నారు. అందుకే నాకు టైం పట్టింది. ఆయన చేతిలో కాఫీ కప్పు ఉంటుందండి. కాఫీ కప్పు అది ప్రతి షాట్లో ఉండాలి. మామూలుగా ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏ పట్టుకోరా ఆ షాట్ ఏమైనా అసిస్టెంట్కి ఇస్తాం, ఎప్పుడో షాట్ గంట తర్వాత వస్తుంది. ఇది మర్చిపోతే వాడు మర్చిపోతాడు. ఆ కప్పు ఎక్కడికో పద్దు కూడా పని కూడా పోద్ది. ఇప్పుడున్న పరిస్థితి అండి, టెన్షన్ మనకి, అసిస్టెంట్ టెన్షన్.
అవును,
అలాంటి నేను ఆయన చూశానండి, ఎవరితో మాట్లాడుతున్నా షార్ట్ గ్యాప్ ఉన్నా సాయంత్రం దాకా ఆ కాఫీ కప్పు ఆ సాసరు ఆయన చేతిలోనే ఉందండి. That is dedication.
అదే కమిట్ అంటే డిసిప్లిన్ అంతే, ఇంకా కమిట్మెంట్ టు the character.
ఆయన కారు దిగి వస్తుంటే పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్కి బాలకృష్ణ గారు ఎదురు ఎదురు తీసుకొచ్చేవారు.
బాలకృష్ణ గారు అవన్నీ బాగా ఫాలో బాగా ఎందుకంటే పైగా వాళ్ళ నాన్నగారు వాళ్ళతో పనిచేసిన ఆర్టిస్టులు కదా వాళ్ళందరూ.
అమ్మో బాగా ఫాలో అవుతారు. అవునండి. అవునండి. అలాగా రమాప్రభ ఆమె.
పైగా ఆయన నిర్మాత కూడా వాళ్ళ నాన్నగారికి, పద్మనాభం గారు, రేఖాండ్ మురళి దేవత తీశారు కదా, పెద్ద హిట్ కదా దేవత.
అవును. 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 అయ్యో! దేవత మంచి సినిమా. ఎంత మంచి సినిమా. అవును. నెక్స్ట్ అలాగే మన ఈవిడ మన రమాప్రభ గారు. ఆవిడ ఏజ్‌కి అసలు ఆవిడ ఆ పర్ఫార్మెన్స్‌కి ఏమైనా సంబంధం, చిన్న పిల్లలా చేస్తుంది ఇప్పుడు చేయమంటే.
అవును,
హ్మ్. డబ్బింగ్ నేను ఒకలా చెప్తా కదా, నీకు మూడు రకాలుగా ఇస్తుంది, నీ ఇష్టం వచ్చింది చేసుకో అని మూడు రకాలు చెప్తుంది.
గ్రేట్ ఆర్టిస్ట్ అండి, గ్రేట్ ఆర్టిస్ట్.
హ్మ్. అలాగే షావుకారు జానకి గారు, నేను సినిమా సినిమా చేసేప్పుడు ఆవిడకి ఎయిటీ ప్లస్ సౌఖ్యంకి. ట్రైన్ సెట్ అది దిల్రాజు గారి మామిడి తోటలో వేసింది, అది వాడేసింది, మేము వాడుకున్నాం. ఒక ఐదు ఆరు స్టెప్పులు ఎక్కాలి పైకి ఆ ట్రైన్ ఎక్కాలంటే. ఎక్కి కూర్చుంది, ఇంక దిగలే సాయంత్రం దాకా. పెద్ద గౌను, ఊపిరాడదు, ఏ ఏసీ ఉండదు కదా సెట్ అది. పెద్ద గౌన్ వేసాను, పెద్ద ఇలా పెద్ద క్యాపు, అలా కూర్చుంటుందండి ఆవిడ. నేనమ్మా కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా, కిందకి వెళ్ళి క్యారవాన్లో కూర్చుంటే, ఎందుకు బాబు నాకు ఇక్కడే కంఫర్ట్గా ఉంది అనేది. నెక్స్ట్ ఆవిడ అద్దం చూసుకుంటుంది, లిప్స్టిక్ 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 వేసుకుంటారు కదా, ఆవిడ నవ్వుకుంటూ వేసుకుంటుంది. నేను చూశానండి, నేను అడిగాను, అంత నవ్వుకుంటున్నారంటే మీరంటే, మన మన ఫేస్ మనకు నచ్చకపోతే బయట వాళ్ళు ఎలా నచ్చుతుంది, అందుకే నా అందాన్ని నేను ఆశ ఎంజాయ్ చేస్తున్నాను అనేది. అందరికీ చేపల కూర వండి పెట్టిందండి ఎవరు లొకేషన్లో, షావుకారు జానకి గారు.
హ్మ్.
అంటే అప్పుడు ఇవన్నీ నేను చెప్తాను సార్, అప్పుడు ఆర్టిస్టులు యూనిట్ని సొంత ఫ్యామిలీ లాగా చూసుకునేవారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈ క్యార్వాన్ కల్చర్ రానంత కాలం అందరూ అందరూ ఒక చోటే కూర్చుని అందరూ ఒక చోటే భోంచేసి మాక్సిమం ఒక టెంట్ వేసి వారు కావాలంటే కానీ.
చేద్దానమ్మా నేమ్మా అవును అవును సార్. బాలకృష్ణ గారు ఇప్పటికీ క్యారవాన్ వాడరండి.
ఆ!
నేను చిరంజీవి గారిని కూడా చూసాను అలాగా. బాలకృష్ణ గారు ఓన్లీ మేకప్ కోసం కూడా వాడరు, ఒకసారి లొకేషన్లో కూర్చుంటారండి, అది ఎండలో కూర్చుంటారండి.
హ్మ్. అవును.
అది చిరంజీవి గారిని నేను వన్ ఫిఫ్టీ షూటింగ్లో చూశాను. షార్ట్ నేను కెఎస్ రామారావు గారు వెళ్ళాం ఏదో పని మీద, వన్ ఫిఫ్టీ షూటింగ్ వినయ్ జరుగుతూ ఉంది, ఇంటర్వెల్ ఫైట్ జరుగుతుంది నానక్రామ్గూడ సెట్లో. మేమే ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ ఉన్నాం అక్కడ. ఆయన క్యారవాన్ ఎక్కడ నేను చూడలే. రామారావు గారు క్యారవాన్ ఉంది కదా బస్సు ఏదో అన్నారు. రమా మన లొకేషన్లు ఉంటే అందరూ ఎనర్జెటిక్గా ఉంటారు, టైం వేస్ట్ కాదు, ప్రొడ్యూసర్కి సేఫ్ అవుతుంది, వర్క్ స్పీడ్గా జరుగుతుంది. మనం లొకేషన్ లేకుండా క్యారవాన్లో కూర్చున్నాం అనుకో, వాడు వస్తారులే అనుకుంటారు, అది పద్ధతి కాదు కదా అన్నాడు. That is అండి, వీళ్ళకి లెజెండరీ ఆర్టిస్ట్ లేరండి వీళ్ళు.
పర్ఫెక్ట్. పర్ఫెక్ట్.
నేను ఈ సినిమాకి అలా ఒకరోజు చేశా, ఒకరోజు చేశా.
హ్మ్.
రాజ్ తరుణ్ Malvi Malhotra ఆ అమ్మాయి ఇంట్రడక్షన్ సీన్ ఉంది.
<clears throat>
నాకు టైట్ హెక్టిక్ షెడ్యూల్ అది. అట్లా సాయంత్రం లోపు నేను ఫోర్ సీన్స్ తీయాలి.
అబ్బా!
వీళ్ళు క్యారవాన్లో ఎక్కితే ఎప్పుడు వస్తారో తెలియదు. రాజు నువ్వు క్యారవాన్లో ఎక్కితే మాత్రం మర్యాదగా ఉండదు, ఇద్దరు ఎక్కడే ఉన్నాను. పాపం పిల్లడు పొద్దు నుంచి సాయంత్రం ప్యాకప్ దాకా క్యారవాన్లోకి వెళ్ళలేదండి, ఉన్నాడు పాపం. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ.
మంచివాడు, డిసిప్లిన్.
డిసిప్లిన్, వెరీ డిసిప్లిన్ కదా సార్.